రా అంటే వచ్చే దైవం, ఆ అంటే పలికే దైవం, పలికే దైవం, రామ అంటే మాకెంత దైవం, రాముడు మా దైవము, శ్రీరాముడు శ్రీరాముడు మా దైవము. వచ్చే దైవం, ఆ అంటే పలికే దైవం, రామ అంటే మాకెంత ధైర్యం, రాముడు శివుడు విల్లు విరిచిన రాజుతో సీతమ్మ తల్లి.
హరే రామ హరే రామ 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 హరే హరే.
మన ఇంట్లో ఏం చేద్దామని ఆలోచిస్తాం, కానీ ఉగాది శ్రీరామనవమి ఇటువంటి పర్వదినాలకు పోయేటటువంటి ప్రయత్నం చేస్తాం. భావి తరాలకు ఈ స్ఫూర్తిని ఇదే పెద్దలు ఎలాగో వస్తారు, కానీ యువత కూడా అంతే అదే రకంగా రావడం, అధిక సంఖ్యలో పాల్గొనడం మేము బాగా ఆనందంగా ఉండేటటువంటి విషయం. అందరూ కూడా విఘ్నేశ్వర స్వామి యొక్క మందిరానికి వచ్చారు కాబట్టి ఆయన ఈ క్రోధినామ సం-
శ్రీమన్నారాయణ జయ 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 శ్రీమన్నారాయణ జయ శ్రీమన్నారాయణ జయ శ్రీమన్నారాయణ జయ శ్రీమన్నారాయణ.
వెంకటేశ పుణ్యరాశులే ఏరులైనది కొండ, వేదములే శిలలై వెలసినది కొండ.
జై గణేష్. కూడా క్రోధీనామ ఉగాది శుభాకాంక్షలు.
స్వస్తినః పూషా విశ్వవేదాః స్వస్తి న బృహస్పతిర్దధాతు.
శాంతి శాంతి శాంతి.
విఘ్నేశ్వరాయ వరదాయ సురప్రియాయ లంబోదరాయ సకలాయ జగద్ధితాయ నాగాననాయ శృతియజ్ఞ విభూషితాయ గౌరీసుతాయ గణనాథ.
భగవానికి, శ్రీకృష్ణ భగవానికి, శ్రీకృష్ణ భగవానికి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
పుండరీకాక్ష అంతయు నీవే హరి పుండరీకా గోవిందుడా.
ఆధిపత్యం కావాలని అటు కుమారస్వామి ఇటు వినాయకుడు ఇద్దరిలో ఒకటే పదవి ఉంది, ఇద్దరికి ఎట్లా ఇవ్వాలి అంటే నారదాది ఋషీశ్వరుడు వచ్చి, అయ్యా దీనికి ఒక పరీక్ష పెడదాం, ఎవరైతే ఒక్క ఘడియ కాలం, ఘడియ అంటే ఎంత, ఇరవై నాలుగు నిమిషాలు, ఒక్క ఘడియ కాలంలో భూమి చుట్టూ మూడు సార్లు తిరిగి భూమి మీద ఉన్న పుణ్యక్షేత్రాలను దర్శించి మళ్ళీ కైలాసానికి వస్తారో వాళ్లకు ఈ పదవి ఇవ్వడానికి యోగ్యత అని చెప్తే, సరే వెంటనే కుమారస్వామి కొంచెం సన్నగా చిన్నగా ఉండేవాడు కనుక, ఆయనకు అందమైన ఓ నెమలి వాహనం కూడా ఉంది కనుక అన్నంగానే వెంటనే లేచాడు. అదే సెకండ్లో దివ్యమైనటువంటి ఒక తుడుతున్నాడు. గణపతి చూచాడట, నారద మహర్షి ఏం పరీక్ష పెట్టేవి ఇది నాకు? మా తమ్ముడు మా చిన్నవాడు సన్నగా ఉన్నాడు, మంచి వాహనం ఉంది ఆయనకు, మరి నాకేమో చూస్తే నా శరీరమే పెద్దది, మామూలుగానే నడవలేను, దానికి తోడుగా నాకున్న వాహనం కూడా ఎలుక, ఎక్కడ నాలుగు తినుబండారాలు కనిపిస్తే అక్కడ ఆగిపోతుంది. నాయన ఏనుగు చాలా బుద్ధి సూక్ష్మమైనటువంటి పనులు చేస్తుంది, స్థూలమైనటువంటి పని చేస్తుంది. స్థూలం అంటే అవసరమైతే పెద్ద పెద్ద వృక్షాన్ని పెకిలించి వేస్తుంది, అవసరమైతే సన్నపు సూదిని కూడా తొండంతో తీయగలదు. ఈ రెండు లక్షణాలు ఎన్నుకుంటాయి కనుక నువ్వు ఒకసారి ఆలోచిస్తే నీకు తెలుస్తుంది అన్నాడు. అప్పటికైనా వెళ్ళిపోయాడు కుమారస్వామి. ఇది చెంబులో నీళ్లు తీసుకున్నాడు, తల్లికి తండ్రికి పాదాలు కడిగినాడు, చక్కగా పూజించినాడు. ఇక్కడనే కైలాసంలో మూడు ప్రదర్శనలు చేశాడు, తల్లి తండ్రి చుట్టూ. వెళుతున్నాడు నెమలి మీద, దానికంటే ముందే గణపతి కనిపిస్తున్నాయట కుమారస్వామి. అరే మా అన్నయ్య తొందరనే వెళ్ళిపోతున్నాడే, అదే ఎలక వాహనం మీద. ఏ క్షేత్రానికైతే ఈయన వెళుతున్నాడో ఆ క్షేత్రానికి కుమారస్వామి వెళుతూ ఉన్నాడు, గణపతి దర్శనం చేసుకొని వస్తూ ఉన్నాడు, కనిపించాడు. సరే తొందర కైలాసానికి వెళదాం.
కైలాసానికి వచ్చే వరకు పార్వతీ అమ్మవారి ముందర పరమేశ్వరుని ముందర కూర్చొని ఉన్నాడు గణపతి. అయ్యా దేవతలారా, ఈ పదవికి అర్హుడు మా అన్నయ్య మాత్రం, నేను కాదు అని చెప్పాట. ఈయన ఎక్కడికి వెళ్ళదు, ఇక్కడే ఉన్నాడు. మరి నాకెట్లా కనిపించాడు ఆయన అంటే, మాతాపితృ సమం దైవం నదైవం ఇహ భూతలే. తల్లి తండ్రి సేవ, తల్లి తండ్రికి గౌరవించడం, తల్లి తండ్రిని పూమాలు జపాలు తపాలు హోమాలు ఎన్ని చేసినా కానీ దాన ధర్మాలు కానీ బూడిదల పోసిన పన్నీరు అవుతుంది. తల్లి తండ్రి యొక్క పాదాన్ని ముట్టుకోగలిగితే అదిగే మనకు భక్తుని పాదం పట్టుకో అంటే భాగవతంలో చెప్తారు, గజేంద్రుని పాదం పట్టుకున్నాడు మొసలి, హాయిగా పట్టుకున్నాడు, రక్తం అంతా తాగుతున్నాడు, ఏ కష్టం లేకుండా. పాపం గజేంద్రుడేమో రక్తాన్నంతా పోగొట్టుకుంటూ ఉన్నాడు, భగవంతుడిని ప్రార్థన చేస్తున్నాడు. పట్టుకొని పట్టుకొని మెల్లగా విడదీసి భగవంతుడి యొక్క హస్త స్పర్శ కలగడంతోనే ఆ మొసలి కాస్త శాప విమోచనమై ఊహు అనే గంధర్వుడిగా మారిపోయిన తర్వాత వచ్చింది గజేంద్రుడికి మోక్షం. అట్లాగే ఏ చరిత్ర చూసినా పలికింది ప్రహ్లాదుడు, భజించింది ప్రహ్లాదుడు, మొక్కింది ప్రహ్లాదుడు, కానీ మోక్షం ఇచ్చింది ఎవరికంటే హిరణ్యకశిపుడికి ఇచ్చింది. అట్లాగే తల్లిదండ్రుని ఎవరైతే పూజిస్తారో, భగవంతుని పాదం ఉందా ఎక్కడైనా దొరుకుతుందా అంటే ప్రతి ఇంట్లో ఉంది. తల్లి తండ్రి ఈ ఇద్దరి పాదాలు రోజొకసారి ముట్టుకోగలిగిన మహానుభావుడు ఎవడైతే ఉంటాడో లోకంలో, వానికి నాకేదో మోక్షం దొరుకుతుందా అని కాదు, ఆ మోక్షం ఇచ్చేటువంటి జనార్దనుడే వచ్చి ఇంటి ముందు నిలబడతాడట, రావయ్య ఆ మోక్షానికి. అలాంటి తల్లిని తండ్రిని పూజించిన వినాయకుడు లోకంలో ఏ పూజ చేసినా మొదలు చేయాలి వినాయకుడు. కారణం ఏంటంటే ఆయన తల్లిదండ్రుని పూజించాడు కనుక. అలాంటి మహనీయమైన దేశంలో మనం పుట్టడం జరిగింది. క్రోధ్ అనే పదానికి అర్థం ఏమిటంటే పెరుగుదల. దీన్నే ఇంగ్లీష్ వాళ్ళు క్రోధను కాస్త గ్రోత్ అని పిలిచారు. గ్రోత్ అంటే ఎదుగుదల, క్రోధ్ అంటే సంస్కృతంలో ఎదుగుదల. మంచి ఎదుగుదలనిచ్చేటువంటి యొక్క సంవత్సరం అని దీనికి పేరు. కాలం అనంతమైంది కనుక ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా కాలాన్ని కొలవడం ప్రారంభం చేశారు. అసలు ఈ సృష్టి ఆరంభమై ఎంతకాలం అయిందట అంటే ఎంతకాలం అయిందట అంటే ఐదు వేల ఒక వంద ఇరవై ఐదు సంవత్సరాలు.
కలియుగాంతం కలియుగాంతం అంటే ఇంకా చాలా ఉంది. నాలుగు లక్షల ఇరవై వేల సంవత్సరాల కాలానికి గడిచింది ఎంత అంటే ఐదు వేల ఒక వంద ఇరవై ఐదు సంవత్సరాలు. అంటే అది శాలివాహనుడు అనే ఒక మహానుభావుడు పుట్టుకతోనే కాలాన్ని కొలిచాడు. దానికే శాలివాహన శకం అని. శాలివాహనుడు పుట్టి పంతొమ్మిది వందల యాభై ఆరు సంవత్సరాల క్రితం ఉన్నాడు. ఆయన ఏం చేశాడు? ఆయన ఆయన ఎందుకు గొప్పగా లోకం గుర్తించింది అంటే రోబోస్ అని ఇప్పుడు తయారు చేస్తున్నారు. ఉదాహరణ విక్రమార్క శకం నుంచి కొంతమంది కాలాన్ని లెక్కబెట్టారు. దాని తర్వాత వచ్చింది హునక శతాబ్దం. ఇది మన బాగా జ్ఞాపకం ఉంది, రెండు వేల ఇరవై నాలుగు. దీన్ని ఏమంటారంటే క్రీస్తు శకం. క్రైస్ట్ అనే ఒక మహానుభావుడు ప్రవక్త ఏం చేశాడట అంటే లోకంలో ఏది ఉంటే కలదు సుఖం అంటే కలిసి ఉంటే కలదు సుఖం. మొదలు మీ కుటుంబాలు కలిసి ఉండాలి, వీధిలో వాళ్ళు కలిసి ఉండండి, ఊళ్ళో వాళ్ళు, రాష్ట్రంలో, దేశంలో అందరూ కలుపుగోలుగా ఉండి నాలుగు వందల నలభై ఆరో సంవత్సరం నడిచింది. పద్నాలుగు వందల సంవత్సరాల క్రితం ఆయన పుట్టాడు అని మన పంచాంగంలో అందరినీ గురించి ఎవరెవరు విశేషమైన వాళ్ళు ఉన్నారో లోకంలో, ఎవరెవరి వల్ల లోకానికి ఉపకారం జరిగిందో అందరినీ ఒకసారి స్మరించడం అనేటువంటిది గణిత సంప్రదాయం. బోధి నామ సంవత్సరం దాకా వచ్చాం ఇక్కడికి. ఈ సంవత్సరంలో సుమారుగా పంటలు బాగా కర్షకానుకూలమైన వర్షాలు పడతాయని, ఆ తర్వాత పంటకు సరిపడే వాన పడుతుందని చేశారు. దాని తర్వాత మనకు కదా ఐదు సంవత్సరాలకు ఒకసారి భూలోకంలో పరిపాలకులు ఆవిర్భవించినట్టే పంచాంగంలో సంవత్సరానికి ఒకసారి గ్రహాల పరిపాలన మారుతూ ఉంటుంది. ఏ ఉగాది వస్తుందో ఆ వారానికి సంబంధించిన గ్రహం రాజుగా గుర్తింపబడతాడు. మంగళవారం కనుక ఈ సంవత్సరం రాజుగారు కుజుడు, అంగారకుడు. మరి తర్వాత శనేశ్వరుడు, శని అయినాడు. సేనాధిపతి కూడా శని అయినాడు. ఫలిస్తాడు. ధాన్యాధిపతి చంద్రుడు కనుక పండిన పంటకు చక్కనైన ధర మార్కెట్లో ఉంటుంది. అర్ఘ్యములకు అధిపతి శనేశ్వరుడు. ఆదాయం ఎంత, ఖర్చు ఎంత? సహజంగా ఏమైంది పంచాంగంలో? వృషభ రాశి వారికి రెండు ఆదాయం, ఎనిమిది ఖర్చు.
రెండు ఆదాయం ఎనిమిది, ఐదు ఆదాయం ఐదు ఖర్చు, పద్నాలుగు పాళ్ల ఆదాయం రెండు వాళ్ళ ఖర్చు. రాశి వాళ్లకు రెండు ఆదాయం పద్నాలుగు ఖర్చు. రాశి వారికి ఐదు పాళ్ల ఆదాయం ఐదు పాళ్ల ఖర్చు. వాళ్లకు రెండు పాళ్ల ఆదాయం ఐదు పాళ్ల ఖర్చు అంటే వీరి కూడా లాభసాటిగానే ఉంటుంది ఈ సంవత్సరం. వృశ్చిక రాశి వాళ్లకు ఎనిమిది పాళ్ల ఆదాయం నాలుగు పాళ్ల ఖర్చు. రాశి వాళ్లకు పదకొండు వాళ్ళ ఆదాయం ఐదు వాళ్ళ ఖర్చు. పద్నాలుగు వాళ్ళ ఆదాయం పద్నాలుగు వాళ్ళ ఖర్చు అంటే దాన్ని గుణితం చేస్తే దేనికోసం ఖర్చు పెడతారట అంటే వారికి వచ్చినటువంటి. కుంభరాశి వాళ్లకు పద్నాలుగు వాళ్ళ ఆదాయం పద్నాలుగు వాళ్ళ ఖర్చు. మీనరాశి వాళ్లకు పదకొండు వాళ్ళ ఆదాయం ఐదు వాళ్ళ ఖర్చు. మొత్తం పన్నెండు రాసులలో ఒక నాలుగు రాసులకు మాత్రం అటు ఇటుగా ఉంది, కానీ ఎనిమిది రాసులకు కూడా అనుకూలమైనటువంటి ఒక పరిస్థితి ఈ సంవత్సరం ఉంది. అందరూ పూజించరు. పూజించరు అంటే నలుగురు పూజిస్తారు, ముగ్గురు పూజించరు. వాళ్లకు ఏడుగురు పూజిస్తారు. పూజనీయమైనటువంటి మిథున రాశి వాళ్లకు ముగ్గురు పూజిస్తారు, ఆరుగురు పూజించరు. కర్కాటక రాశి వాళ్లకు ఆరుగురు పూజిస్తారు, ఆరుగురు పూజించరు. అంటే సకు ఇద్దరు పూజిస్తారు, ఇద్దరు పూజించరు. కన్యా రాశి వాళ్లకు ఐదుగురు పూజిస్తారు, ఇద్దరు పూజించకుండా ఉంటారంటే ఇది వాళ్లకు ఒక్కరు పూజిస్తారు, ఐదుగురు ద్వేషిస్తారు. జాగ్రత్తగా ఉండాలి. రాశి వాళ్లకు నలుగురు పూజిస్తారు, ఐదుగురు పూజించరు. వీళ్ళు ధనస్సు రాశి వాళ్లకు ఏడుగురు పూజిస్తారు.